బిగ్ బాస్ ప్రోమో టూ చూసుకున్నట్లయితే ఈ టాస్క్ రసవత్తరంగా సాగుతున్నట్టు అనిపిస్తుంది. అలాగే ఎమోషనల్ కూడా ఉంటుంది. అయితే బిగ్ బాస్ చెప్తాడు, ఇంటి సభ్యులకు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ప్రక్రియలో ఇదే ఆఖరి రౌండ్. కేవలం రెడ్ ట్రైన్ మాత్రమే అందుబాటులో ఉంటుంది. కెప్టెన్సీ టాస్క్లో తప్పుకున్న వాళ్ళతో సహా మిగిలిన వారందరూ డ్రైవర్ అవ్వడానికి ప్రయత్నించవచ్చు. అలా అందరూ ఫుల్గా ఫైట్ చేసుకుంటారనమాట మనం చూస్తుంటే కనుక. అయితే ఇక్కడ దివ్యకి ఛాన్స్ దొరుకుతుందన్నమాట ట్రైన్లో కూర్చోవడానికి. సో దివ్య అంటుంది కదా, నా సపోర్ట్ అయితే ఇమ్ముకి అని క్లియర్గా చెప్పాను. మీరు ముగ్గురు ఎవరిని తీసేస్తే ఫైటింగ్ ఛాన్స్ ఉంటుందో ఆ బేసిస్ మీద ఇది తీసుకుంటున్న నిర్ణయం అంటూ తనుజనైతే తీయడం జరుగుతుంది. తనుజ అంటుంది కదా, తనని కెప్టెన్ చేయడానికి నన్ను తీసేస్తున్నావా, నీకు కొంచెమైనా అనిపిస్తుందా, పర్సనల్ రీజన్స్ తీసుకువచ్చి ఇక్కడ పెడుతున్నావు, పర్సనల్ రీజన్ ఏంటి అని దివ్య అడిగితే నీది భరణి సార్ది అంటూ తనుజ చెప్పడం జరుగుతుంది. అలాగే దానివల్ల తీసేస్తున్నానని చెప్పు, నువ్వు తనుజని ఎలిమినేట్ చేయను అన్నందుకు నీకు ఈ ఛాన్స్ ఇచ్చారు అంటూ తనుజ చెప్పడం జరుగుతుంది. ఓన్లీ కళ్యాణ్ మాత్రమే అన్నాడు అంటూ దివ్య చెప్తుంది. కళ్యాణ్ మధ్యలో కలగజేసుకొని నీ దగ్గర నుంచి లాక్కోవడం పెద్ద విషయం కాదు దివ్య, నువ్వు ఇలా నమ్మించి మోసం చేయొద్దు అన్నట్టు కళ్యాణ్ మాట్లాడుతూ ఉంటాడనమాట. కళ్యాణ్ ఒకసారి వింటావా, ఇక్కడ రీతు ప్రాబ్లం కాదు, ఇమ్ము ప్రాబ్లం కాదు, ఇది ఓన్లీ ఒక పర్సనల్ రీజన్ మాత్రమే అంటూ కళ్యాణ్తో చెప్తుంది తనుజ. దివ్య కన్విన్స్ చేస్తూ ఉంటే నీతో మాట్లాడడం నాకు ఇష్టం లేదు, నువ్వు నాతో మాట్లాడకు అంటూ ఏడ్చుకుంటూ బెడ్ మీద పడుకొని చాలా ఏడుస్తూ ఉంటుంది. రీతు ఓదార్చుతుంది, నేను ఇద్దరి మధ్యలోకి వెళ్ళట్లేదురా, చాలా బాధగా ఉంది, కెప్టెన్సీ టాస్క్ కోసం చాలా కష్టపడ్డాను అని ఏడుస్తూ ఉంటుందన్నమాట. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చూస్తే మనకు కూడా ఏడుపు వస్తుంది, అలాంటి మ్యూజిక్ పెడతారు. సో అలాగే భరణి కూడా వచ్చి ఓదార్చడానికి ట్రై చేస్తూ ఉంటే మీరు నాతో మాట్లాడొద్దు, మీరు నా దగ్గరికి రావద్దు అంటూ అయితే పాపం చాలా ఏడుస్తుందన్నమాట తనూజ.